JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులోని తాజా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశం బుధవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తమ ప్రభుత్వంలో చేపట్టడం జరిగిందని, అయినప్పటికీ ఓటమి పాలు కావాల్సి వచ్చిందని తెలిపారు. ఓ గెలుపోటములు సర్వసాధారణం కనుక తాము ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్త, అదేవిధంగా మేము అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పేద ప్రజలకి ఎక్కడెక్కడ ఇబ్బంది లేకుండా కోవిడ్ బాధితుల్ని ఆదుకోవడం జరిగింది. ఇన్ని చేసినా కూడా ఈరోజు తీర్పు ఈ విధంగా రావటం ఒక విధంగా బాధాకరమైనా కూడా, కానీ ప్రజల తీర్పుని ఎప్పుడు కూడా మనం శిరసావహించాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని తప్పకుండా స్వీకరిస్తాము. స్వీకరించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ఈరోజు దాదాపు విజయం తెలుగుదేశం వైపు ఉన్నా కూడా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన మా కావలి నియోజకవర్గ ప్రజలు మా వెంట ఉండటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వారందరికీ కూడా అండగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా అండగా ఉంటాం. ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకి ఎప్పుడు కూడా అండగా ఉండి మా కార్యకర్తని తప్పకుండా కాపాడుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూటమికి అధికారం రావటం జరిగింది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కూడా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సోదరుడు దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతోటి గెలుపొందడం కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని కూడా మేము సూచిస్తా ఉన్నాం. కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం చేస్తున్న ఏ కార్యక్రమానికైనా తప్పకుండా మా యొక్క అండదండలు ఉంటాయి. మా అందరి ఉద్దేశం కూడా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నదే మా యొక్క ఉద్దేశం. అదేవిధంగా నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిపించినప్పుడు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఏవైతే కార్యక్రమాలు ప్రారంభిస్తున్నామో అటు రామాయపట్నం పోర్టు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కావచ్చు, చెరువు, అదే సంగం బైపాస్ కెనాల్ కావచ్చు, కరుగమ్మ ఫ్లైఓవర్ కావచ్చు, ఇంకా డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ ఇవన్నీ కూడా కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి. తప్పకుండా వాటన్నిటిని కూడా ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసేదానికి తప్పకుండా అధికార పార్టీకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా దగదర్తి మండలంలో మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయసాయిరెడ్డి గారు కూడా అది కంప్లీట్ చేస్తామని చెప్పున్నారు కాబట్టి ఈరోజు అధికారం తెలుగుదేశంకి వచ్చింది కాబట్టి తప్పకుండా ఆ ఎయిర్పోర్ట్ని కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి కావలి నియోజకవర్గ ప్రజలకు ఇవ్వాలని కూడా మేము కూడా కోరుతున్నాం. తప్పకుండా ఏ మంచి కార్యక్రమైనా, ఏ అభివృద్ధి కార్యక్రమైనా ఈరోజు వారు అభివృద్ధి చేస్తామంటే మా యొక్క సహాయ సహకారం ఎప్పుడు కూడా సపోర్టు ఉంటుంది, తప్పకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మా నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మేము తెలియజేసేది, అందరం అందరూ కూడా ఎటువంటి అగజాడికి పోవద్దు, చేతనైన సాయం ప్రజలకి చేయండి. ఇదే నేను చెప్పేది. తప్పకుండా మనం ఎప్పుడైతే ప్రజలుగా ఉంటామో ఈరోజు ఓటమి అనేది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి, నిరుత్సాహపడకూడదు. తప్పకుండా మరి ఓడిపోయామని పారిపోకూడదు. మనం ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి, ప్రజలకి మంచి చేస్తూనే ఉండాలి. మన కార్యకర్తని, నాయకుని కాపాడుకుంటానే ఉంటాం. తప్పకుండా మీరంతా కూడా అదేవిధంగా ఉండి మీ మీ గ్రామాల్లో మీరు చేతనైన అంతవరకు ప్రజలకి మంచి చేసే విధంగా, ఎందుకంటే ఈరోజు చాలామంది సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, అత్యధికంగా మన వాళ్ళు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అన్నీ గెలుస్తున్నా కూడా అందరూ కూడా బాగా పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి అని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి చిట్ట చివరిగా చెప్పేది, మనమందరం కూడా కోరుకోవాల్సింది కావలి నియోజకవర్గ అభివృద్ధి. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి తీసుకెళ్తామంటే దానికి మనం అందరం కూడా చేయూతనిద్దాం. అన్యాయాన్ని ఎదిరించడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందటమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తాం. కాబట్టి తెలుగుదేశం ఈరోజు అభ్యర్థిగా పోటీ చేసి మంచి మెజార్టీ చేసిన అభ్యర్థి కూడా తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాడని ఆశిస్తా ఉన్నామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారి కూటమికి అందరికీ కూడా నా అభినందనలు కూడా తెలియజేస్తాను. Thank you, thank you madam.